హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక చిన్న ట్రావెల్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఎక్కడికంటే తిరుపతికి అతి చేరువలో ఉన్న, అంటే పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్యంత శక్తివంతమైన శ్రీశక్తి పీఠంకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు పద్మావతి డిగ్రీ కాలేజ్ ముందున్నామండి. ఇటు సైడ్ నుంచి మనము లెఫ్ట్ తీసుకోవాలి. ఫైనల్గా మన ల్యాండ్ మార్క్ ఏంటంటే తిరుపతిలో రామాపురం సర్కిల్ చేరుకోవాలి. అక్కడికి రావడానికి డిఫరెంట్ రూట్స్ ఉన్నాయి. మనం బస్ స్టాండ్ నుంచి కూడా అక్కడికి రీచ్ అవ్వచ్చు. బయట నుంచి వచ్చిన వాళ్ళైతే బస్ స్టాండ్ నుంచి రామాపురం సర్కిల్ రావడానికి కరెక్ట్గా టెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఇక్కడ ఇది శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ రోడ్డు. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి మెయిన్ బైపాస్ రోడ్ అయితే వస్తుందండి. సో Complete Details అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడ కూడా వీడియో అయితే స్కిప్ చేయకండి. మహిళా యూనివర్సిటీ రోడ్డు ఫైనల్గా ఇక్కడ ఎండ్ అవుతుందండి. ఇది వచ్చేసి తుమ్మలగుంట మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి రైట్ టర్న్ తీసుకుంటే తుమ్మలగుంట మెయిన్ రోడ్లో వెళ్ళి అలాగే ఇక్కడ ఫస్ట్ లెఫ్ట్ వస్తుంది. ఇది వచ్చేసి అవిలాల గ్రామ పంచాయతీకి తుమ్మలగుంట గ్రామ పంచాయతీకి మధ్యలో వస్తుందండి ఈ రోడ్డు. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి. ఇది ఉప్పరపల్లి రోడ్ అని కూడా అంటారు. సో బస్ స్టాండ్ నుంచి వచ్చే వాళ్ళకైతే అది ఈజీగా ఉంటుందండి. ఇది లోకల్లో ఉన్న వాళ్ళు, నేను ఇటు సైడ్ వెళ్తున్నాం మేము. ఇక్కడ మనకు ఒక టీటీడీ ఆర్చ్ కనిపిస్తుంది చూసారా. ఇక్కడికి వచ్చేస్తే తిరుపతి బైపాస్ రోడ్ అయితే వచ్చేస్తుంది. అంటే ఇది కాణిపాకం రోడ్ ఇది. సో ఇలా లెఫ్ట్ తీసుకున్న తర్వాత సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక సర్కిల్ వస్తుందండి. ఇది లెఫ్ట్ నుంచి బస్ స్టాండ్ నుంచి వచ్చే రూట్ లెఫ్ట్లో ఉంటుంది. అలాగే ఇది రామపురం సర్కిల్. మనమైతే ఇప్పుడు రైట్ టర్న్ తీసుకోవాలి. బస్ స్టాండ్ నుంచి వచ్చినప్పుడు అయితే స్ట్రైట్గా వెళ్ళిపోతే సరిపోతుంది. వేదాంతపురం వస్తుంది స్టార్టింగ్లో. ఇంకా చిన్న చిన్న విలేజెస్ అన్నీ, international Delhi public school Chiguruvada అండి ఇది. ఇంకా చిన్న చిన్న విలేజెస్ అన్నీ వస్తుంటాయి. నేను అవి స్క్రీన్ పైనే మెన్షన్ చేస్తున్నాను. అలాగే మనము ఇక్కడికి చేరుకోవడానికి బస్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది ఎగ్జాక్ట్గా లొకేషన్ అయితే రాయల చెరువు అండి. రాయల చెరువు పక్కనే, రాయల చెరువు కార్నర్లోనే ఉంటుంది ఈ శక్తిపీఠం అనేది. ఇక్కడికి మనం బస్సెస్లో వెళ్ళొచ్చు, అలాగే ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళొచ్చు, ఇంకా ఓన్ వెహికల్స్ ఉన్నా కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ బస్సులో వెళ్ళాలనుకుంటే పల్లెపట్టు బస్సు, బాదూరు, తడుకు, చవటగుంట ఈ బస్సెస్లో ఎక్కి మనము రాయల చెరువు దగ్గర దిగేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ప్రజెంట్ చూస్తున్నది ఏంటంటే రాయల చెరువు, ఇది స్వర్ణముఖి నది వెళ్ళే ఆనకట్ట అండి. ఇది బ్రిడ్జ్. ఇక్కడ ఒక శివాలయం టెంపుల్ ఉండింది. లాస్ట్ డిసెంబర్లో ఇక్కడ వర్షాలు పడడంతో ఈ బ్రిడ్జ్ అంతా కూడా కూలిపోయింది, డ్యామేజ్ అయిపోయింది. రోడ్ అంతా కూడా రిపేర్లో ఉంది. ఇది స్వర్ణముఖి రివర్ ఇక్కడ వెళ్తుందండి, కలుస్తుంది. ఈ ఆనకట్ట అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది లాస్ట్ డిసెంబర్ వర్షాలకి.
కరెక్ట్గా చెరువు దగ్గరికి మనం రీచ్ అయిపోతే అక్కడే ఉంటుందండి. బస్సులో అయితే ట్వంటీ రూపీస్ ఫేర్ అలా ఉండొచ్చు. తిరుపతి నుంచి కరెక్ట్గా పద్దెనిమిది కిలోమీటర్లు అండి. కాబట్టి దర్శనానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా మీకు టైం ఉంటే ఖచ్చితంగా తప్పకుండా ఈ శక్తిపీఠం అయితే ఒకసారి విజిట్ చేయండి. అంతేకాకుండా దారిలో మనకి కొన్ని టెంపుల్స్ కూడా వస్తాయి. అవన్నీ కూడా ఒకవేళ ఓన్ వెహికల్లో వస్తే ఆ టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేసే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీరు డైరెక్ట్గా Pallipattu, బాదూరు, లేకపోతే తడుకు, చవటగుంట తడుకు చవటగుంట బస్సెస్ అయితే ఒకసారి ఆ రూట్లో వెళ్తుందా అని కనుక్కొని ఎక్కాల్సి ఉంటుందండి. అనుప్పల్లి అని ఒక పల్లి వస్తుంది. ఆ సర్కిల్లో దిగేసినా కూడా చెరువు దగ్గర నుంచి మనకి కొన్ని ఫీట్స్ దూరంలోనే ఉంటుంది ఈ శక్తిపీఠం అనేది. ఇక్కడ మనకి ఫార్టీ మినిట్స్ అంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందండి తిరుపతి నుంచి ఆ ప్లేస్కి, శక్తిపీఠంకి రీచ్ అవ్వడానికి. అలాగే ఇక్కడ విజిటింగ్ అవర్స్ ఏంటంటే మార్నింగ్ సెవెన్ థర్టీ ఏఎం నుంచి లెవెన్ ఏఎం వరకు ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫైవ్ థర్టీ పిఎం నుంచి సెవెన్ థర్టీ పిఎం వరకు ఉంటుందండి. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ దగ్గరలో కొన్ని ప్లేసెస్ ఉన్నాయండి. అంటే మనం ఆన్ the వేలో చూడాల్సిన కొన్ని ప్లేసెస్. అదొచ్చేసి ఇందాక మనం చూసాం కదా, అది శ్రీ అగస్తేశ్వర టెంపుల్. అది కూచింద్రపేట స్వర్ణముఖి రివర్ దగ్గర ఉంటుంది. అలాగే దారిలో దుర్గ సముద్రం శ్రీ వాల్మీకేశ్వర టెంపుల్ ఉంటుంది. అండ్ రామపురం దాటగానే సిద్ధేశ్వర తీర్థ జైన్ టెంపుల్ ఒకటి ఉంటుందండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా మేమైతే వెళ్ళాము. మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్ కూడా. అండ్ మనకి భవానీ సమేత జలకంఠేశ్వర టెంపుల్, యోగాంజనేయ స్వామి టెంపుల్ అని కూడా అంటారు. అది కూడా మనకి దారిలో వస్తుందండి. నేను చెప్తాను ఎప్పుడో వస్తుందని చెప్పేసి. సో ఈ టెంపుల్స్ అన్నీ కూడా మనము ఓన్ వెహికల్స్లో వెళ్తే కనుక టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వెళ్తే ఇవన్నీ కూడా దగ్గర దగ్గరలో ఆపి చూడడానికైతే బాగుంటుంది. సో విలేజెస్ అన్నీ ఉంటాయి కాబట్టి మనకి దారంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా విలేజెస్ వస్తాయండి. ఈ చెరువు కోసం, చెరువు మీద ఆధారపడి వ్యవసాయ గ్రామాలు ఉన్నాయి, రాయల చెరువు మీద ఆధారపడి. సో అందువల్ల మనకి చుట్టుపక్కల విలేజెస్ అన్నీ చాలా ఉంటాయి. మార్నింగ్ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తిరుపతికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే కొండపైన వెంకటేశ్వర స్వామి వారి నామాలైతే కనిపిస్తూ ఉంది. ఈ గుట్ట కింద భవానీ సమేత జలకంఠేశ్వర స్వామి టెంపుల్ అనేది ఉంటుంది.
ఇక్కడి వాళ్ళు చెప్పే ప్రకారము ఇది సంజీవరాయపురం అండి ఏరియా పేరు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు యోగముద్రలో ఉంటారు, అందుకే యోగాంజనేయ స్వామి అంటారు. అండ్ ఇంకా ఇక్కడ చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే ఆంజనేయ స్వామి వారు సంజీవని మూలిక కోసం వెళ్ళేటప్పుడు ఈ గుట్టపైన, ఈ కొండపైన పాదాలు పెట్టి అక్కడి నుంచి రూపం మార్చుకొని, అంటే రూపం పెద్దగా చేసుకుని వెళ్ళారంటండి. అందుకే అక్కడ ఆ కొండపైన మనకి స్వామివారి పాదాలు, ఆంజనేయ స్వామి వారి పాదాలు కూడా ఉంటాయని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. అది వేలోనే వస్తుంది కాబట్టి మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం చూడబోయే శక్తిపీఠంలో దేవతలు ఎవరెవరు ఉంటారని అయితే మీకు క్లియర్గా చెప్తానండి. ఇక్కడ శ్రీ మరకత శక్తి కాళీదేవి, శ్రీ పాతాళ అధర్వణ prathyangiradevi, అలాగే శ్రీ పాతాళ swethavarahidevi, ఈ త్రిశక్తులు కూడా ఇక్కడ ఉంటారు. ఇప్పుడు మనం ఈ ఘాట్ రోడ్ని అయితే క్రాస్ చేస్తున్నాము. ఒక ఎస్ టర్న్ తీసుకున్నామంటే ఇది చెరువు దగ్గరకు వచ్చేస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నదే అనుపల్లి అండి. ఈ అనుపల్లి దగ్గర బస్ ఆపినా కూడా మనం ఈజీగా చేరుకోవచ్చు. ఇది శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినటువంటి రాయల చెరువు అండి. ఇది దీనికి చాలా హిస్టరీ అయితే ఉంది. లాస్ట్ డిసెంబర్లో కూడా ఇక్కడ వర్షాలు పడినప్పుడు ఈ రాయల చెరువు అంతా కూడా నిండిపోయింది అని చెప్పారు. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉందండి, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. టెంపుల్ కూడా చాలా బాగుంది. మనమైతే ఇప్పుడు ఈ టెంపుల్కి చేరుకునేస్తున్నాము. Thirty to forty minutes time అయితే సరిపోతుంది ఇక్కడికి రావడానికి తిరుపతి బస్ స్టాండ్ నుంచి. రోడ్డుకి రైట్ సైడ్ ఉంటుందండి తిరుపతి నుంచి వచ్చేటప్పుడు ఈ టెంపుల్. ఇక్కడ చుట్టుపక్కల మనకి ఎలాంటి షాప్స్ కూడా అవైలబుల్గా లేదండి. సో పూజకు కావాల్సిన వస్తువులు కావచ్చు, లేకపోతే చిన్నపిల్లల్ని ఎవరు తీసుకెళ్తున్నట్లయితే వాళ్ళ అవసరాలకు కావాల్సిన వస్తువులు ఏవైనా ఉంటే మనతో పాటు క్యారీ చేయడమే మంచిది. మధ్యాహ్న భోజనం మాత్రం ఇక్కడ ఉంటుందని చెప్తున్నారు. ఇదిగోండి, ఇదే మనకి శక్తిపీఠం బోర్డు. ఇదిగోండి శ్రీ మలయాళ ఆంజనేయ స్వామి వారు. పక్కనే నడుచుకుంటూ వెళ్తే మనకి శ్రీ శక్తిపీఠం అనేది వచ్చేస్తుంది. బస్ దిగిన తర్వాత వాకబుల్ అండి, ఒక టెన్ ఫీట్ దూరంలో ఉంటుంది. ఇక్కడ కలశాభిషే కలశాలన్నీ కూడా పూజలు చేయిస్తున్నారు. అంటే మేము వెళ్ళింది ఈ మంత్ ఫోర్టీన్త్ అండి. ఇప్పుడు ఇక్కడ three days fifteen sixteen seventeen ఇక్కడ బ్రహ్మోత్సవాలు, అలాగే కుంభాభిషేకం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉదయాస్తమాన ఉత్సవము అన్నీ జరిపిస్తున్నారు. అండ్ ఇక్కడ తెలంగాణ గవర్నర్ వస్తున్నారండి నెక్స్ట్ త్రీ డేస్ ఉత్సవాల కోసం. అందుకని చాలా ప్రోటోకాల్స్ అయితే ఇక్కడ ఫాలో అవుతున్నారు. కాబట్టి వీడియోస్ కూడా ఎక్కువ షూట్ చే చేయలేకపోయినాము. ఇక్కడ ముందర ఉండేదైతే హోమగుండం అండి. ఇక్కడ మనము స్వామివారికి కట్టే ముడుపులంతా కూడా, అమ్మవారికి కట్టే ముడుపులంతా కూడా ఈ హోమంలో వేసి పూజలు అయితే నిర్వహిస్తారండి. ఇక్కడ ఈ చుట్టుపక్కలంతా కూడా గ్రామాలు ఉండటం వల్ల ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించిందండి. ఇక్కడ కింద అమ్మవారు ఉంటారు, అటు సైడ్ అయితే సాయిబాబా కనిపిస్తారు. ఇది వచ్చేసి టూ ఫ్లోర్స్ అండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ముందుగా మనకి ఈ ముడుపులు కట్టే ఒక ఇది అయితే కనిపిస్తుందండి. అక్కడే అమ్మవారికి ముడుపులంతా కడతారంట, కోరికలన్నీ చెప్పుకొని ముడుపులు కడతారు. దీని గురించి కంప్లైంట్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇంకా తెలియదండి. ఇక్కడ మనకి సహస్రలింగం కూడా కనిపిస్తుంది. అండ్ ఫైనల్గా ఇదే అండి శ్రీ మరకత శక్తి కాళీమాత అమ్మవారు ఇక్కడ ఉన్నారు. నేనైతే క్లోజ్గా షూట్ చేయలేదండి, అలా చూపించకూడదు కాబట్టి. ముందర మనకి శక్తి యంత్రం కూడా కనిపిస్తుంది. శక్తి యంత్రం, ప్రత్యాంగిర యంత్రం అనేది ఇక్కడ మనకి దర్శనం అయితే ఇస్తుంది. ఈ ఆలయంలో మనకి మిగిలిన దేవతలు ఎవరెవరు ఉంటారంటే kaalabhairavaswamy, శ్రీ యంత్రం, అలాగే స్వర్ణ కుబేర స్వామి కూడా ఇక్కడైతే మనకు కనిపిస్తారు. అండ్ రాధాకృష్ణ, కింద సాయిబాబా ఉంటారు. అలాగే ఆలయ ప్రాంగణం చుట్టూ కూడా అంటే ఫస్ట్ ఫ్లోర్లో దశమహావిద్యలు పది అవతారాలు ఉంటాయి. ఇక్కడ ఈ పది అవతారాలు కూడా మనం చూడవచ్చు, అమ్మవారి అవతారాలను. ఇక్కడ మనకు కనిపిస్తున్నది లెఫ్ట్ సైడ్ స్వర్ణ కుబేర స్వామి. స్వర్ణ కుబేర స్వామి చాలా అద్భుతంగా అయితే ఉన్నారండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ఓవర్ వ్యూ. ఇది ఒకసారి అయితే చూసేసేయండి. నెక్స్ట్ త్రీ డేస్ కూడా ఉత్సవాలు ఉండటంతో డెకరేషన్ వర్క్ అన్ని జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుంది. ఇక్కడే మనకి పాతాళ swethavarahidevi అలాగే prathyangiradevi ఇద్దరు కూడా దర్శనం ఇస్తారు. అండ్ మనకి కింద నుంచి చూస్తే చెరువు వ్యూ అనేది కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ భోజన వసతి కూడా ఉంది. మధ్యాహ్నం మేము అక్కడే భోజనం చేసుకొని ఆ తర్వాత కాసేపు టైం స్పెండ్ చేసామండి. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉండటంతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు టైం స్పెండ్ చేయాలనుకున్నా కూడా లేదా మెడిటేషన్ లాంటివి చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నిర్వహించే పూజలు ఏంటంటే హోమాలు, పూజలు, కుంభాభిషేకం, బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవం, కళ్యాణోత్సవాలు, దశమహావిద్య పూజలు, మంత్రోపదేశం కూడా స్వామివారు చేస్తారంట.
ఈ పీఠం అయితే రెండు వేల ఇరవై ఆగస్టున శ్రావణ పౌర్ణమి రోజు ఇక్కడ నిర్మించారండి. ఈ పీఠం కుర్తాల శ్రీ సిద్ధేశ్వర పీఠాధిపతులు అయిన పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు ఈ పీఠాన్ని అయితే నిర్మించారు. ఇప్పుడైతే ఆయన శిష్యురాలైనటువంటి శ్రీ మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని వారు ఇక్కడ పీఠాధీశ్వరిగా ఉన్నారు. ఇక్కడ మనకి స్వామివారు అంటే సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు అలాగే రమ్యానంద భారతీ స్వామిని వారు ఇద్దరు కూడా దర్శనం అయితే ఇస్తారంటండి. ఇక్కడ నారి ఈవ నారాయణే అనే దీ దీనితో కాన్సెప్ట్తో ఇక్కడ జరుగుతుంది. అంటే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు కదా, ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడే దేవతలు నివాసం ఉంటారు అని ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఇక్కడ యాక్టివిటీస్ అన్నీ కూడా ఫాలో అవుతుంటారంటండి. అండ్ ఇక్కడ ఆదిశంకరాచార్య ట్రెడిషన్ అయితే ఫాలో అవుతుంటారు. ఇదే నేను చెప్పినటువంటి భవానీ సమేత జలకంఠేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో మనకి జలకంఠేశ్వర స్వామి, యోగాంజనేయ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి, దక్షిణామూర్తి, బాలసుబ్రహ్మణ్య స్వామి, గణపతి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ యోగాంజనేయ స్వామి వారు అందరూ కూడా ఉంటారు. ఇలా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో దేవాలయాల్ని సందర్శించడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. రిటర్న్లో నేను ఇంకొక టెంపుల్ కూడా విజిట్ చేశాను. అది నెక్స్ట్ బ్లాగ్లో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye friends, thank you.